శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా చందుర్తి మండల బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు మొకిలే విజేందర్ మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఈ దేశానికి చేసిన సేవ ముందుచూపు ధోరణితో దేశ సమైక్యత దెబ్బతింటుందని, ఒక దేశంలో ఒకే విధానం ఉండాలని, దేశ సమైక్యతను కాపాడడం కోసం ప్రాణాలను అర్పించాడని కొనియాడారు. జనసంఘ ఏర్పాటు చేయగా అది భారతీయ జనతా పార్టీగా అవతరించి దేశంలోనే అతి శక్తివంతమైన పార్టీగా ఎదిగి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశ ఔన్నత్యాన్ని కాపాడుతూ ప్రజా శ్రేయస్సుకై నిత్యం పాటుపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మర్రి మల్లేశం, చింతకుంట గంగరాజు, పేరుక గంగరాజు, యువమోర్చా మండల అధ్యక్షులు ముత్కపల్లి రాజశేఖర్, చింతకుంట సాగర్, మరుపాక దేవయ్య, బద్దం తిరుమల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. రోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యలో ఇవాళ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు వారికి నివాళులర్పించడం జరిగింది. మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరి ఆ టైంలో జమ్మూ కాశ్మీర్లోనైతే 370 ఆర్టికల్ రద్దును మొట్టమొదటిగా వారి నోటి నుంచి మరి దానికోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తి. మరి అలాగే భారతీయ జనసంఘ్ స్థాపించిన వ్యక్తి. మరి అతను లేకుంటే మరి భారతీయ జనసంఘ్ లేకుంటుంటే మరి భారతీయ జనతా పార్టీ లేకుంటుంటే ఒక వ్యవస్థను తయారు చేసి ఈరోజు భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ ద్వారా ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో మన భారతదేశంలోని ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు సుఖ సంతోషంతో ఉన్నారు. ఇదంతా కారణం ఏంటంటే ఆ రోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలే. మరి అప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. మరి ఆ రోజు ఒకే దేశం, ఏక్ దేశం, ఏక్ దేశమే దో దో ప్రధాన్, దో నిషాన్, దో నై చలేగా బోల్ నై చలేగా అన్న ఒక మొట్టమొదటి వ్యక్తి ఆ రోజు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ద్వారా వారికి నివాళులర్పించడం మా మండలం నుంచి చాలా సంతోషం.